35 పరుగులు చేస్తే 3-1 తేడాతో ఇంగ్లండ్ సిరీస్ను కైవసం చేసుకుంటుంది. 4 వికెట్లు తీస్తే, గట్టిగా మాట్లాడితే వోక్స్ కూడా ఆడకపోతే 3 వికెట్లే. ఆ 3 వికెట్లు తీస్తే భారత్ 2-2తో టెస్టు సిరీస్ను ఇంగ్లాండ్ గడ్డపై డ్రా చేసుకుంటుంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఏం జరగాలన్నా ఐదో రోజు మొదటి సెషన్లోనే తేలిపోవడం ఖాయం. కాకపోతే ఏం జరుగుతుంది అనేదే టెన్షన్ అంతా. 384 పరుగుల టార్గెట్తో రెండో ఇన్నింగ్స్లో బ్యాటింగ్ ఆరంభించిన ఇంగ్లాండ్కు నాలుగో రోజు జో రూట్, హ్యారీ బ్రూక్ తిరుగులేని పార్ట్నర్షిప్తో కావలసినంత భరోసా ఇచ్చారు. జో రూట్ 105 పరుగులతో మరోసారి సింపుల్గా సెంచరీ బాదేగా young Harry Brook one day style ఇన్నింగ్స్తో ధనాధన్ century కొట్టేశాడు. 98 బాల్స్లోనే 111 పరుగులు చేసిన బ్రూక్ బాజ్ బాల్ ఆట ఏంటో చూపించాడు. అయితే రోజు చివరికి వచ్చేసరికి భారత బౌలర్లు ఇంగ్లాండ్ బ్యాటర్లను టపా టపా కూల్చేయడంతో టీమిండియా మళ్లీ రేసులోకి దూసుకొచ్చింది. ప్రత్యేకించి Prasidh Krishna 3 వికెట్లు తీస్తే Siraj 2 వికెట్లతో వణికించాడు. ప్రస్తుతం జెమీ స్మిత్ 2 పరుగులు, జెమీ ఓవర్టన్ 0 పరుగులతో క్రీజ్లో ఉన్నారు. బ్యాడ్ లైట్ వల్ల మ్యాచ్ త్వరగా ఆగిపోయింది కానీ లేదంటే నాలుగో రోజే ఫలితం తేలిపోయేది అన్నట్లుంది పరిస్థితి. అయితే లాస్ట్ సెషన్లో ఇంగ్లాండ్ స్ట్రగుల్ అయిన తీరు చూస్తే భారత్ మిగిలిన వికెట్లు కూడా తీసినా ఆశ్చర్యం లేదు అన్నట్లుగా కనిపించింది. చూడాలి, ఐదో టెస్టు ఐదో రోజు ఆటలో భారత్ ఆ 35 పరుగుల్లోపు మిగిలిన 4 వికెట్లు తీసి
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఓవల్ టెస్టు గెలుచుకోవడంతో టెస్టు సిరీస్ను 2-2తో సమానం చేస్తుందా, లేదా మిగిలిన పరుగులు కూడా కొట్టించుకుని 1-3 తేడాతో ఇంగ్లాండ్కు సిరీస్ను సమర్పించుకుంటుందా? లాస్ట్ రోజు మ్యాచ్ అయితే మంచి మజానివ్వనుంది.